కూర.
ఏదో ఒకటి లాగించుబే.
అబ్బో ఇప్పుడు
ఆ.
బానే ఉంది కదరా.
నువ్వు నోరు మూసుకుని తిను, నీకు అన్నీ బాగానే ఉంటాయి.
అరే మన క్యాంటిన్ కన్నా ఈ ఫుడ్ బెటర్ రా.
తిను తిను, నీకు ఏదైనా బెటర్. పడిందా? దీనికి ఇదే ఒక పెద్ద అలవాటు. చూడు వెళ్ళి
దొంగ సచ్చినోళ్ళు, టిఫిన్ ఉంటే చాలు, ఇంకేమీ అక్కర్లేదు.
పర్లేదులేరా, సాస్ లేకపోతే లేదు.
కరెక్టేలే, మనకు గడ్డి ఏదైనా తినేస్తాం కదా. బాబు కొంచెం మెల్లిగా వేసుకోరా
అబ్బా అమ్మా, అబ్బా చూసుకోలేదు, బాటిల్ చేయి జారిపోయింది.
అరే అరే చూసుకోవచ్చుగా.
అబ్బా
అయినా ఇప్పుడు ఆ సాస్ అవసరమా?
బాబు, అక్కడ అంత కంగారు పడాల్సిన అవసరం లేదు కానీ పద,
సారీ.
సరే సరే వస్తాను, టేక్ కేర్.
మన బయట చాలా పనులున్నాయి.
నేను నడిచేస్తే మాస్ మాస్ మాస్.
ఓ శీతల్,
ఏయ్ వద్దురా మామ, నీకు తెలియదు వాళ్ళ అయ్యా కాలేజీ ట్రస్టీరా.
అయితే ఏంట్రా జుత్తు, ఇడియట్ సినిమా చూపించాల్సిందే.
కూతురా
యాక్ట్ 2 అలా కాదే, నిన్ననే దాని చేతి నానా తిట్లు తిన్నావు, అప్పుడే మర్చిపోయావా?
ఇదెప్పుడు రా?
ఎక్స్పెక్ట్ చేశా ఈ ఫిగర్ ఇక్కడనే ఉంటుందని. Hi Sheetal, I'm extremely sorry for that.
అయ్యా వీడేంట్రా అటాక్ ఇచ్చుకుంటుండు?
ఆ రోజు భానుపైన పడ్డ వెగ్గు నీ పైన వేయమన్నాను.
వీడితో అర్జీ పెట్టుకుంటున్నారా?
నేను అలా చేయకూడదు. For that I'm extremely sorry. Actually నీ అంత అందమైన అమ్మాయికి రోజు ఇవ్వాల కానీ గుడ్డు వేయకూడదు. నీకు రుజువు కావాలంటే
లవ్ లెటరా?
ప్లీజ్.
కరెక్టే, కానీ వీడి సంగతి చూద్దాం.
ఏంట్రో వీడు రాసిందే రాసింది.
Thanks,
ఏంట్రా ఫ్లర్టింగా?
thanks. నువ్వు నవ్వినందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది. So let's celebrate. So let's have some drink. Yeah.
Yes,
వీడు మన ఫిగర్నే తొక్కేసేలాగా ఉన్నాడు రా.
ఈ వైజాగ్ పిల్ల మస్తు ఫాస్ట్ గా ఉందిరా మామ. ఒక్కసారి నేను వెళ్ళి
చుప్పు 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 ఏంట్రా?
రాయేసి వస్తాను రా.
ఏదో ఒకటి ఏడ్చావే.
రే రే దొరే దొరే రే,
హాయ్.
I'm not interested.
Actually మా వాళ్ళల్లో ఒకడు నీకు సారీ చెప్పాలనుకుంటున్నాడు.
ఏంట్రా సారీలు సారీలు చెప్తున్నారు? ఈరోజు ఏమన్నా సారీ డేయా?
ఏమో నీ ఇష్టం. అబ్బా వెళ్ళ పని అయిపోయింది మొత్తానికి.
వీడు చేసేళ్ళు వచ్చింది ఇదన్నమాట.
అరే మామ, she waiting for you రా, వెళ్ళు వెళ్ళు, నీకు సారీ చెప్పాలంట్రా. ప్రొసీడ్ ప్రొసీడ్, ఇంకా కూర్చున్నావేరా?
ఇప్పుడు ఎరగదీస్తాను చూడు.
వీడికి ఉంది ఇప్పుడు.
శీతల్, సారీ చెప్పాల్సింది నువ్వు కాదు, నేను.
మామా సచ్చాడ్రా.
What?
Yes, నేను చూసుకోలేదు. ఆ యాక్సిడెంట్ ఒక జీవితాన్ని మార్చేసింది.
ఇంకా?
ఇప్పుడే మా ఫ్రెండ్ చెప్పాడు. నువ్వు టెన్షన్ పడకు. I Anil, college captain.
వీడు కాలేజ్ క్యాప్టెన్ ఏంట్రా?
ఇంకా?
నీ సంగతి ఇప్పుడు కాదు, మళ్ళా చెప్తాను కొడకా.
I Anil, college captain.
వీడు కాలేజ్ క్యాప్టెన్ ఏంట్రా?
అచ్చా, దేంట్లో? గ్యాస్ కంపెనీలోనా?
వామ్మో, అరే ఇదేంట్రా twist?
I think I like this guy.
పడిపోయింది.
వీడు నీకన్నా కొంచెం సిన్సియర్. Any problem?
ఇదేంట్రా తాగిన కొంగలాగా ఎలా
నాకు బాను ఆల్రెడీ చెప్పింది. యాక్చువల్లీ నేనే మీకు సారీ చెప్పాలి.
చెప్పిందా?
వామ్మో, ఈ పిల్ల మామూలు పిల్ల కాదురా బాబోయ్. గుడితో పాటు గుళ్ళో లింగాన్ని కూడా మింగేసే టైప్ రా.
సిల్లీ ఫెలో కదా, మన స్కూల్లో రాసుకొచ్చినట్టు వీడు తీసుకొచ్చాడు.
అవునా, ఏదో రామ్ కోచ్ రాసుకొచ్చినట్టు వచ్చాడు పనికి
అరే మామ, ఇది ఎక్కడ ఉంటుందిరా?
పడేద్దామనే ఇంకా ఛాన్స్ ఇవ్వండి రే.
ప్లాట్ నెంబర్ 17, మోతీనగర్, ఎర్రగడ్డ.
సార్ ఎవరితోనో మాట్లాడేస్తున్నారు పెద్ద మనిషితో.
ఎవడరా పెద్ద ఏమంటారా?
ప్రిన్సిపల్ డౌట్గా ఉంది. కానీ పద, మన పని మనం చేద్దాం.
మరీ మీరు మొహమాటం పెట్టేస్తున్నారు సార్.
ఏ పదవే.
ఆగబే, నీ కంగారు ఎక్కువ. చుట్టుపక్కల చూడండి, ఎవరు లేరు కదా.
అంటించరా? ఏ అంటించబే.
ఓ my God,
ఏమైందిరా?
చూడండి అక్కడ.
అరే ఈడేంటి అయితే?
ఏ రండి
అరే కర్మారా బాబు.
దా.
అరే మెర్సిడీస్ బెంజీ.
వావ్, ఏంట్రా ఈ కారు సూపర్ రా. ఇలాంటి కారు కానీ తీసుకెళ్లి శీతల ముందు పెడితే ఇట్టే పడిపోద్దా.
రే సీతని నేను కూడా ట్రై చేద్దాం అనుకుంటున్నారా?
చాలే, ఎవరికి దక్కితే వాళ్ళకి. Game is on.
అరే
టూ మచ్ రా, అన్ని మీరే పంచుకుంటారా?
One way traffic. ఎప్పుడు చూడు మాయాన కథలే. మీరు వేరే వాళ్ళు చూసుకోవచ్చు కదా.
సరే సరే రా, ఇప్పుడు ఏంటి మన ప్లాన్ ఆఫ్ యాక్షన్?
సింపుల్. దొరై పప్పు, మీరిద్దరు మంటంటించండి. లోపల కారు కీస్ ఉన్నాయి. మనం ఈ బండి మీద అలా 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 షికారుకెళ్ళి ఎక్కడ వదిలేసి వచ్చేద్దాం.
అలాగే అలాగే, ఓకే డన్. పదరా పదరా పదరా.
ఇంతకన్నా భాగ్యమా? మీకు తప్పకుండా హెల్ప్ చేస్తాను.
Thank you sir.
ఇంతెందుకు, రేపే వాళ్ళ నాన్నగారితో మాట్లాడిస్తా. ఓ హ్యాపీయేనా?
అలాగేనండి.
అరే వచ్చారా?
తొందర రారా రే. అరే తొందర రమ్మని చెప్పురా, టెన్షన్ ఉంది. ఎరిగించాడా?
Thank you sir.
అరే అరే బండి స్టార్ట్ చేయండి.
రమ్మరా. అరే నీ కోచ్ చేసిన తర్వాత ముందు బండి ఎక్కరా.
ఏ మామా
బయటకు వస్తారు ప్రిన్సిపల్ ఇప్పుడు.
మంట, ఫైర్ ఫైర్!
ఇదేంటి ఈ ఫైర్ ఏంటి సార్ ఇక్కడ?
ఎవరు అక్కడ? ఫైర్ ఇంజిన్ పిలవండి రా, అర్జెంట్ ఫైర్ ఇంజిన్ పిలవండి.
సార్ జాగ్రత్త సార్, జాగ్రత్త అండి.
ఏంటిది? చీ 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 చీ, వాసన.
చేసేమంట బండి స్టార్ట్ చేయనా?
అయ్యో సార్, నా కారండి.
ఓరి వెధవల్లారా, మీ పనే ఇది. దొంగ సచ్చినోళ్ళారా. రే మీకు మామూలు కదరా, మీ సంగతి తర్వాత చెప్తా.
నువ్వు ఎక్కువ కాల్ చేయక పోలీసులు దొరికిపోతాం.
ఏంట్రా సూపర్ రా.
రే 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 రే, ఏముందిరా బండి, స్మూత్ గా
సూపర్ గా ఉంటది మరి, ఫ్రీగా వచ్చింది కదా. తొక్కుతాను తొక్కుతాను, ఎంజాయ్.
మనం స్పీడ్ ఉంది.
వెళ్తుందిరా.
రే అనిల్,
ఎందుకు ఆపుతాము, దొరికిపోతాం.
రే స్పీడ్ బాగు రే.
సిగ్నల్ దగ్గర ఆపకరా.
గ్రీటింగ్ కార్డ్ బే.
Okay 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 okay.
పెద్దగా కాదు.
బా సూపర్ మా కార్ మాత్రం.
ఆపండ్రా. ఏంట్రా బ్రేక్ ఎట్లేసు? దిగురా.
ఇదేంటిది?
అబ్బో బావా, ఇది విమానం కన్నా సూపర్ ఫాస్ట్ గా ఉంది రోయ్.
తప్పుకో తప్పుకో తప్పుకో. మరి అదే 1500 cc అమ్మా.
అవునరా.
నిజంగా రా, సూపర్ అంటే సూపర్ డూపర్ కార్రా.
కానీ కార్తో పాటు ఇదేదో గ్రీటింగ్ కార్డు ఉందిరా.
రే ఇంకా పేరు కూడా రాయలేదురా, కానీ క్రిస్టియన్ మాత్రం సైన్ చేసింది.
ఏ
అంటే సైలెంట్ లవర్ రా నీలాగా.
కానీ వద్దురా, కార్ తీసుకెళ్ళి రిటర్న్ ఇచ్చేద్దాం. పాప వాడు ఎంత ప్రేమగా గిఫ్ట్ ఇద్దాం అనుకున్నాడు.
బాబు, ఇప్పటికే దీని మీద పోలీస్ ఎంక్వైరీ మొదలైంటుంది. అనవసరంగా ప్రాబ్లమ్స్ లో పడతాం. దీన్ని ఇక్కడ వదిలిపెట్టాం. సూపర్ రా.
ఏ టూ మచ్ రా. ఒట్టి కారే ఓకే, ఈ కార్ తో పాటు ఒక లవర్ గ్రీటింగ్ కార్డు కూడా ఉంది. ఇలా వదిలేస్తే అన్యాయం రా. ఏమంటావురా?
ఓ పని చేద్దాం, you are right. దీన్ని ఎక్కడైనా దాచిపెడదాం. మన పని అయిపోయిన తర్వాత ప్రిన్సిపల్ ఇంటి ముందు వదిలేద్దాం.
అవును.
అంతవరకు మీరంతా గప్చు. ఏంటి?
అబ్బా.
అయ్యో, నోట్స్ మర్చిపోయాను.
బిల్ బాబు
అయ్యో, ఇదేంటి? ఓ షిట్, ఇప్పుడే బాగుంది, అప్పుడే ఏమొచ్చింది దీనికి? నానా, బండి మెకానిక్ షెడ్ లో ఇస్తున్నాను, సాయంత్రం పికప్ చేసుకో. కర్మరా బాబు, ఇప్పుడు ఈ ఆటోలో వాళ్ళకి పండగే పండగ.
లో పండిస్తావా? హాయ్, సేజ్ కాలేజ్ కదా, నన్ను గుర్తుపట్టలేదా? It's okay, నాదంత ఇంప్రెస్ అయిన ఫేస్ కాదు. నేను కూడా అదే college. Oh sorry, I'm Chakri. ఏంటి ఆటో కోసం వెయిటింగా?
యా.
ఈ ఏరియాలో 7 సీటర్స్ ఫుల్. దారిలో మంచి ఫ్రీ మసాజ్ కూడా అవుతుంది అనుకోండి.